సత్తెనపల్లి పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం. రాబోయే వినాయక చవితి పండగ, దాని తర్వాత ఆ పండగతో పాటుగా వినాయక పాండల్స్ ఏవైతే ఉంటున్నాయో వాటిల్ని నిమజ్జనం చేసే కార్యక్రమం, వీటి గురించి కొన్ని మార్గదర్శకాలు అనేటటువంటివి మాకు డీజీపీ గారి ఆఫీస్ నుంచి, దాని తర్వాత ఎస్పీ గారి ఆఫీస్ నుంచి కొన్ని స్పష్టమైనటువంటి ఆదేశాలు రావడం జరిగింది. దాని ప్రకారంగా ఎవరైతే పట్టణంలో ముఖ్యంగా ఈ వినాయక పాండల్స్ని ఏర్పాటు చేసుకొని నిమజ్జనం కార్యక్రమాలకి ప్లాన్ చేసుకుంటున్నారో వాళ్ళకి కొన్ని సూచనలు చేసే ఉద్దేశంతో ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ యొక్క వినాయక చవితి అనేటటువంటిది చాలా పెద్ద పండుగ మనకి. దీంట్లో ఈ పండగని ప్రజలందరూ కూడా చక్కగా భక్తి ప్రపత్తులతో చేసుకోవాలని చెప్పేసి అందరికీ కూడా శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తూ, ఎవరైతే నిర్వాహకులు ఈ యొక్క వినాయక పాండల్స్ని ఏర్పాటు చేయదలుచుకున్నారో వాళ్ళు కొన్ని ఖచ్చితంగా పాటించాల్సినటువంటి నియమావళి ఉన్నది. ఆ నియమావళిని ఖచ్చితంగా పాటించాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ రోజున దానికి సంబంధించి ఒక యాప్ని మా జిల్లా నుంచి కూడా ఒకటి దాన్ని ఇన్స్టాల్ ఒకటి ఓపెన్ చేయడం జరుగుతుంది. ఆ యాప్ని మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే పబ్లిక్ ప్రదేశాల్లో కొంతమంది కలిపి ఈ యొక్క పాండల్స్ని ఏర్పాటు చేసుకోవడానికి నిర్ణయించుకుంటారో వాళ్ళందరూ కూడా కమిటీ వాళ్ళు ఖచ్చితంగా ఆ యొక్క యాప్ ద్వారా వాళ్ళు పర్మిషన్కి పెట్టుకొని అనుమతి తీసుకున్న తర్వాత ఈ యొక్క పాండల్స్ని ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలి. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే పండగని అందరూ కూడా పండగలాగా సెలబ్రేట్ చేసుకోవాలి. అంతేగాని దీన్ని వేరే వేరే ఉద్దేశాలతోటి ఆధిపత్యం కోసం కానీ, లేదంటే రాజకీయ లబ్ధి కోసం, లేదా ఇంకో దానికోసం మాత్రం ఇటువంటి ఏర్పాట్లు కూడా చేయకూడదు. దానితో పాటుగా దీంట్లో మనం పండగను నిర్వహించుకునేటటువంటి క్రమంలో ఇతరులకు అసౌకర్యం కలిగించడం కానీ, శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం కానీ అటువంటి పరిస్థితులు కానీ తలెత్తినట్లయితే ఎవరైతే ఆ నిర్వాహకులు ఉంటారో వారి మీద ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి విధించినటువంటి షరతులకు లోబడి ఎవరైనా కానీ ఖచ్చితంగా ముందు పర్మిషన్స్ తీసుకోవాలి. దానితో పాటుగా ఏ రోజున ఇమ్మర్షన్ చేస్తారు, ఏ మార్గం గుండా ఇమ్మర్షన్ చేస్తారు, ఏ సమయంలో ఇమ్మర్షన్ చేస్తారు అనేటటువంటిది కూడా ఆ నిమజ్జనానికి సంబంధించిన సమాచారాన్ని కూడా పూర్తిగా ముందుగానే పోలీసు వారికి తెలియజేయాలి. దానితో పాటుగా సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, లేదా ఇంకా వేరే డీజేలు కానీ ఇటువంటివి పెట్టుకున్నా కానీ వాటికి కూడా ఖచ్చితంగా పోలీసు వారి నుంచి ప్రత్యేకంగా మళ్ళా అనుమతి ఖచ్చితంగా తీసుకోవాలి. ఎక్కడ కూడా ఉద్రిక్తతలకు తావు లేకుండా ఒక పండగని పండగ వాతావరణంలో జరుపుకోవాలని చెప్పేసి నిర్వాహకులకు కానీ అదేవిధంగా ప్రజలందరికీ కూడా మేము కోరుతున్నాము. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ మధ్యకాలంలో ఈ డీజే సంస్కృతి అనేటటువంటిది బాగా పెరిగిపోయింది. వాస్తవంగా అనుమతికి మించినటువంటి శబ్దాలతోటి ఈ డీజేలు అనేటటువంటివి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా, మాకు మీకు అందరికీ కూడా, అది చిన్నపిల్లలు, అనారోగ్యంతో ఉండేటటువంటి వాళ్ళు, గుండె జబ్బులు ఉండేటటువంటి వాళ్ళు, లేదా ఇంకా వేరే రకాల సమస్యలు ఉండేటటువంటి వాళ్ళు, ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే ఆరోగ్యవంతుడైనటువంటి వ్యక్తికి కూడా ఆ డీజే యొక్క శబ్దాలు, మితిమీరినటువంటి శబ్దాల ద్వారా దాని నుంచి వచ్చేటటువంటి వేవ్స్ మనిషి యొక్క శరీరంలోకి వెళ్ళి అవి కొన్ని సందర్భాలలో గుండెకి ప్రమాదాన్ని సంభవించేటటువంటి పరిస్థితులను కూడా మేము చూస్తూ ఉన్నాము. అటువంటి కొన్ని సంఘటనలు కూడా గమనిస్తూ ఉన్నాము. కాబట్టి డీజేలను ఉపయోగించడం కంటే కూడా ప్రత్యామ్నాయంగా ఇంకా వేరే ఇతర రకాలైనటువంటి ఈ బ్యాండ్స్ కానీ ఇంకా వేరే వాటిని కానీ ఉపయోగించుకున్నట్లయితే ఇది సమాజానికి మనం కొంత మేలు చేసిన వారం అవుతాం. కాబట్టి అందరూ కూడా దీని పట్ల కొంత అప్రమత్తతతో ఉండాలని, నిర్వాహకులు మాత్రమే కాదు, ఏదో కొద్దిమంది సంతోషం కోసం అని చెప్పేసి డీజేలను పెట్టి విపరీతంగా వాటిని ఉపయోగించడం వలన ఏమవుతుందంటే సమాజానికి మాత్రం దాని ద్వారా చాలా హాని జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క పండగ సందర్భంగా ఫైర్ క్రాకర్స్ కానీ అటువంటి వాటికి కూడా ఎటువంటి అనుమతి లేదు. కాబట్టి ఎవరైతే ఫైర్ క్రాకర్స్కి సంబంధించినటువంటి షాపుల యజమానులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇటువంటి వాటికి విక్రయాలు చేయొద్దని, అదేవిధంగా నిర్వాహకులు కూడా, ఎందుకంటే ఇవన్నీ కూడా ఈ పాండల్స్ అన్నీ కూడా జనావాసాల మధ్యలో ఏర్పాటు చేసుకుని ఉంటాము. సరైనటువంటి జాగ్రత్త తీసుకోకుండా కానీ మనం ఫైర్ క్రాకర్స్ని వాటిని కానీ పేల్చినట్లయితే ఖచ్చితంగా ఇవన్నీ కూడా అక్కడుండే ప్రజలకి, వారి ఆరోగ్యానికి, వారి యొక్క భద్రతకి ముప్పుగా ఉంటాయి. కాబట్టి వీటన్నిటిని కూడా జాగ్రత్తగా పరిశీలించి కమిటీ సభ్యులందరూ కూడా పోలీసు వారి యొక్క సూచనలు ఎప్పటికప్పుడు మేము తెలియజేస్తూ ఉంటాము. కాబట్టి ఆ సూచనలు ఖచ్చితంగా పాటిస్తూ చాలా మంచి వాతావరణంలో అందరూ కూడా ఈ యొక్క పండగని, ఈ యొక్క వినాయక నిమజ్జనాన్ని కూడా నిర్వహించుకోవాలని చెప్పేసి ప్రజలందరూ కూడా ప్రార్థిస్తున్నాము. నిర్వాహకులందరికీ కూడా మేము కోరుకుంటూ ఉన్నాం. కాబట్టి అందరూ కూడా మాతోటి సహకరించి ఈ యొక్క కార్యక్రమము, ఈ యొక్క పండగ ఏదైతే ఉందో దాన్ని నిర్విఘ్నంగా, ఎటువంటి ప్రమాదాలకి తావు లేకుండా, ఎటువంటి శాంతి భద్రతలకి తావు లేకుండా చక్కగా నిర్వహించుకోవడంలో పోలీసు వారికి సహకరించాలని చెప్పి అందరినీ కూడా మరీ మరీ కోరుకుంటూ ముగిస్తున్నాము. ధన్యవాదాలు. Thank you.